పంతొమ్మిది వందల యాభై రెండు జనవరి ఇరవై నాలుగున విడుదలైన జానపద చిత్రం మానవతి. సర్వోదయ బ్యానర్లో నెల్లూరుకు చెందిన ఏ శంకరరెడ్డి గారు నిర్మించిన మొట్టమొదటి చిత్రం మానవతి. దర్శకుడు అప్పటికి పాతికేళ్లుగా సినీ రంగంలో కొనసాగుతున్న వైవీరావు గారు. కథా మాటలు తాపీ ధర్మారావు గారు రాస్తే పాటలు తాపీ ధర్మారావు గారు, బాలాంత్రపు రజనీకాంతరావు గారు రాశారు. ఈ చిత్రంలోని పంతొమ్మిది పాటలకి స్వరాలు సమకూర్చింది బాలాంత్రపు రజనీకాంతరావు గారు మరియు హెచ్ఆర్ పద్మనాభశాస్త్రి గారు. బాలాంత్రపు రజనీకాంతరావు గారు కూడా ఈ సినిమాలో పాటలు పాడడం విశేషం. భర్త మానం కాపాడతావా అన్న ప్రశ్నకు భరోసా సమాధానాన్నిచ్చే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాననే ఓ రాజకుమారుడికి ఎదురయ్యే అనుభవాలే ఈ మానవతి చిత్ర కథ. ఈ సినిమాలో హీరో హీరోయిన్లు C H Narayanarao, G Varalakshmi, villain పాత్రధారి ముక్కామల. ఇతర ప్రధాన పాత్రల్లో కనకం, సిఎస్ఆర్, కస్తూరి శివరావు మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ హాస్యనటులైన రమణారెడ్డిగారికి నటుడిగా అవకాశం వచ్చిన మొదటి చిత్రం ఈ మానవతి. ఈ సినిమా విడుదలలో జరిగిన విపరీతమైన జాప్యం వల్ల దీనికంటే ముందుగానే రమణారెడ్డిగారు నటించిన దీక్ష, ఆడజన్మ విడుదలయ్యాయి. మానవతి చిత్రంలో హాస్యనటుడైన రమణారెడ్డిగారి మీద కూడా మూడు పాటలు చిత్రీకరించడం ఒక విశేషం. ఈ సినిమా అంతగా విజయవంతం కాలేదు. అయితే ఈ నిర్మాత శంకరరెడ్డిగారే తరువాతి రోజుల్లో లవకుశ చిత్రాన్ని నిర్మించారు.